వరద ప్రభావిత సిరిసిల్లలో పర్యటిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎదుట వరద బాధితులు తమ గోడు వెళ్లబోసుకున్నారు. తన భర్త కనిపించకుండా పోయాడంటూ ఓ భార్య కన్నీరు మున్నీరైంది. వరద ఉధృతిలో కొట్టుకుపోయిన తన భర్తను వెతికి అప్పగించాలంటూ కేటీఆర్ కాళ్లపై పడి వేడుకుందామె. ఆమెతో పాటు ఆమె కొడుకు, కూతురు కూడా తమ తండ్రిని కనిపెట్టాలంటూ కేటీఆర్ ముందు భోరున విలపించారు. వారందరినీ ఓదార్చిన కేటీఆర్ ధైర్యంగా ఉండాలని, వరదల్లో చిక్కుకున్న చాలామంది చెట్లెక్కి ప్రాణాలు కాపాడుకున్నారని, ఆయన కూడా త్వరలో తిరిగొస్తారనే భరోసా ఉంచాలని ధైర్యం చెప్పారు. ఆ తర్వాత మిగిలిన ప్రాంతాల్లో పర్యటించిన ఆయన వరద పరిస్థితులపై కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తీవ్రంగా ఖండించారు. వర్షాలు, వరదల వల్ల సర్వం కోల్పోయిన ప్రజలని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని, ప్రాణ నష్టం జరిగితే 25 లక్షలు, పంట నష్టం జరిగితే ఎకరాకు 25,000 పరిహారం ఇవ్వడంతో పాటు ఇళ్లు పోగొట్టుకున్న బాధితులకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బాధితులకు న్యాయం జరిగే వరకు పార్టీ తరపున అన్ని విధాలుగా పోరాడతామన్నారు.
బీబీపేట మీదుగా కామారెడ్డి పట్టణానికి చేరుకున్నారు. ఆ పట్టణంలో కూడా మరి చాలా కాలనీలు జలమయమైనాయి, చాలా ఇండ్లల్లోకి మొదటి అంతస్తు పైకి కూడా నీళ్ళు వచ్చినాయని చెప్పి శ్రీగాధం మీద నుంచి పోదామని అనుకుంటే ఇక్కడ కూడా దోమకొండ చెరువు తెగిపోయి ఈ రాకపోకలు ఇటువైపు నుంచి కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి. అంటే దాదాపుగా ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి ఈరోజు ఈ నిమిషానికి లేదు. అంత ఉధృతంగా ఒకవైపు పలంచవాగు, మరొకవైపు కుడెలివాగు, ఇంకోవైపు మానేరు, మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది. ఇంకా రాబోయే 4 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే, ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం. ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసిన. పరిస్థితి ఎట్లా ఉంది అంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసీ సుందరీకరణ ముఖ్యమా, లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా, లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు, ఇది చూసుడు ముఖ్యమా?